హాయ్ ఫ్రెండ్స్, తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చాము మేము హైదరాబాదు. హైదరాబాద్లో వాకింగ్ అని బయటకు వచ్చామన్నమాట. ఇక్కడ అన్ని విల్లాసు, తమ్ముడు వాళ్ళది కూడా ఈ విల్లాస్ అన్నమాట. చాలా అందంగా ఉన్నాయి ఈ ప్లేస్లన్నీ. ఇక్కడ మొక్కలు, ఇక్కడ వాతావరణం చాలా బాగున్నాయి. మొక్కలన్నీ చూపిస్తాను, ఒకసారి చూడండి, ఫుల్ వీడియో చూడండి. ప్లీజ్ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ అన్నమాట. అన్నీ చక్కగా కట్టారు వీళ్ళు. ఇది తమ్ముడు తీసుకుని టూ ఇయర్స్ అవుతుంది. అన్నీ ఒకే మోడల్ ఉంటాయి, కానీ ఇంటి ముందు మంచి మంచి మొక్కలు వేసుకున్నారు అందరూ. చాలా బాగా వచ్చాయి మొక్కలు అయితే, మంచి flowers అన్నీ చాలా బాగా వచ్చాయి. ఇక్కడ అందరము వాకింగ్కి వచ్చామన్నమాట. ఇది నా చిట్టు మేనకోడలు, తమ్ముడు వాళ్ళ కూతురు. అది కూడా మాకు కూడా వాకింగ్ వచ్చేసింది. చూడండి గన్నేరు పువ్వులు ఎంత చక్కగా ఉన్నాయో, మంచి రెడ్ కలరు, అవి చాలా అందంగా ఉన్నాయి flowers అయితే. ఈ రోడ్డు ప్రక్కలు చూడండి, ఇటువైపు అటువైపు చాలా బాగున్నాయి మొక్కలు. అది రెడ్ కలర్ రేఖమందారం ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ బోగన్విలియా మొక్కలు. అది మధ్య మధ్యలో టైల్స్ తీసేసి మొక్కలు పాతారన్నమాట. చాలా బాగా పూసాయి. నా చిట్టి మేనగోడలు చూడండి, అది కూడా చెప్పేస్తుంది నేను చెప్తున్నానని. అన్నీ పింక్ కలర్ వేశారు, చాలా బాగున్నాయి అందంగాను. అటుపక్క ఇటుపక్క మధ్య మధ్యలో టైల్స్ తీసేసి ఒక్కొక్క మొక్క వేశారనమాట. చూడండి ఎంత బాగా పూసాయో. ఇటుపక్క మందారాలు వేశారు అన్నీని. ఇది పిల్లలు ఆడుకునే పార్క్ అన్నమాట. మా తమ్ముడు వాళ్ళ పిల్లలిద్దరూ మాకు పార్క్ చూపిస్తాను, స్విమ్మింగ్ పూల్ చూపిస్తానని వాళ్ళు తీసుకుని వచ్చారు మార్నింగ్ లేచిన వెంటనే. ఈ పార్క్లో కూడా అన్ని రకాల మొక్కలు వేశారు. కలబంద మొక్క చూడండి, చాలా బాగా పెరిగింది ఇక్కడ. ఆ కలబంద మొక్క పట్టుకొచ్చి నేను తమ్ముడు వాళ్ళ ఇంట్లో కుండీల్లో వేసాను అనమాట. చిన్న మొక్క తీసి చాలా బాగా వచ్చాయి మొక్కలన్నీని. ఈ మొక్క తీసి కుండీలో వేసాను. చూడండి అన్ని ప్రక్కల చక్కగా మందార చెట్లు రోడ్డు మీద. విల్లాస్ అయితే చాలా అందంగా ఉన్నాయి, అన్నీ ఒకటే మోడలు. ఇక్కడ మొత్తం అన్నీ విల్లాస్ కట్టాడనమాట, ఒకటే మోడల్ కట్టారు. చాలా బాగున్నాయి విల్లాస్ అయితే. గేటెడ్ కమ్యూనిటీ అనమాట ఇది. లోపలంతాను ఇంకా గేట్ ఉండి మొత్తం వాచ్మ్యాన్, లోపలికి ఎవరిని అలౌ చేయరు. దానిమ్మ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో, దానిమ్మకాయలు చక్కగా పెంచారు. ఇది నందివర్ధన, చాలా బాగా పూసింది నందివర్ధన అయితే.
వీడియోలు ఎంత అయిపోతుందని కొంచెం స్పీడ్ పెట్టాను. నందివర్ధన్ వీడియో అయితే నిన్న పెట్టాను కదా, అది రెండు రకాల నందివర్ధన్లు ముద్ద అన్నమాట. చాలా అందంగా పూసాయి. ఇదైతే మంచి స్మెల్ ఉంటుంది. ఈ పక్కనే స్విమ్మింగ్ పూల్ ఉందన్నమాట. చూడండి స్విమ్మింగ్ పూల్ ఇప్పుడు లాక్ చేస్తారు దానికి. మా పిల్లలైతే తీయత్తా లోపలికి వెళ్దాం అంటున్నారు, లాక్ చేస్తారు అది. ఈ గేటెడ్ కమ్యూనిటీలో స్విమ్మింగ్ పూలు, మాల్స్ అన్నీ ఉన్నాయి. చాలా బాగున్నాయి ఇక్కడ. చాలా సెక్యూరిటీ ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి పాదులు, ఇది గుమ్మడి పాదు అనుకుంటాను. చక్కగా పువ్వులు వచ్చాయి. లోపల చూడండి చక్కగా వాళ్ళు కనకాంబరం మొక్కలు, కూరగాయ మొక్కలు అన్నీ వేసుకున్నారు. వంగ మొక్కలు, బొబ్బాసికాయ మొక్కలు ఎంత హెల్తీగా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి మొక్కలు అయితే. ఇది దానిమ్మ చెట్టు. దానిమ్మ చెట్టు నిండా కాయలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. చూడండి దానిమ్మకాయలు చక్కగా వచ్చాయి. ఒక్కొక్కరు గార్డెన్లోనూ చాలా బాగా చేసుకున్నారనమాట. మొక్కలన్నీ చాలా బాగా కూడా వచ్చాయి కాయలు. అందరూ పళ్ళు పెంచుకున్నారు, పళ్ళు కూరగాయలు అన్నీ పెంచుతున్నారు. ఇప్పుడు చక్కగా కిచెన్ వేస్ట్ వేసి అందరూ చక్కగా పెంచుకుంటున్నారు. ఇది చూడండి గన్నేరు పువ్వులు, ఇవి చాలా బాగా వచ్చాయి గన్నేరు పువ్వులు కూడా. చూడండి చెట్టు నిండా ఎలా పూసాయో చూడండి, ఎంత చక్కగా వచ్చాయి. భలే పింక్ కలర్లో ఉన్నాయి ఇవైతే. రాధాకృష్ణుడు flowers ఇవి. రాధాకృష్ణ flowers ఎంత బాగున్నాయి చూడండి. ఈ మొక్క వెయ్యాలి నేనైతే. ఈ చెట్టు చూసారా, ఇది కూడా మంచి పింక్ కలర్ flowers వస్తాయి, చాలా అందంగా ఉంటాయంట ఇది కూడా. ఈ చెట్టు కూడా నా దగ్గర లేదు. ఒకే దగ్గర ఎన్ని flowers చూస్తున్నాం, ఎన్ని మంచి రకరకాల మొక్కలు చాలా అందంగా ఉన్నాయి ఇవన్నీ. ఈ flowers వీడియో నిన్న నేను పెట్టాను చూడండి. మా మేనకోడలు నేను ఈ flowers గురించి చెప్తున్నాను. అది కూడా నాకన్నా ఫాస్ట్గా చెప్పేస్తుంది. వాయిస్ కట్ చేశాను. రోడ్లన్నీ ప్రశాంతంగా ఉంటాయి, చాలా బాగుంటాయి వాకింగ్ చేసుకోవడానికి. వాతావరణం కూడా చాలా బాగుంటుంది. ఈ నందివర్ధన పువ్వులు చూడండి, చెట్టు అంతా చక్కగా పూసింది. నిన్న వీడియో పెట్టాను కదా ఈ చెట్టే, దీంట్లో ఫుల్ వీడియో చేసి తీసి వీడియో పెట్టాను అనమాట. చూడండి ఎంత బాగా పూసాయో ఇవి. వీళ్ళు మొక్కలు చాలా బాగా పెంచుతున్నారు ఇక్కడ అందరూను. నందివర్ధన అంత బాగా పూసింది చెట్టు అయితేనే.
ప్రశాంతమైన వాతావరణం, గాలి చాలా బాగుంది ఇక్కడ. ఇక్కడ అంజీరా మొక్క చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. ఏ మొక్క వేసినా చాలా బాగా వస్తుంది అన్నమాట. ఇక్కడ మట్టి చాలా బాగున్నట్టుంది. రాధాకృష్ణ మొక్కలు చూడండి ఎంత బాగా పూసాయో. ఇక్కడైతే వీళ్ళు ఇంటి మీదకి ఎక్కించారు. నేను వీడియో తీస్తుంటే తీసుకో అక్క అన్నాడు ఆ అబ్బాయి, అందుకే లోపలికి వెళ్ళి వీడియో తీసాను అనమాట. ఇన్ని రకాల మొక్కలు ఒకే చోట చూడడం చాలా హ్యాపీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.